వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు అర్థం చేసుకోండి. బెదిరింపులకు ఎవరు బెదిరిపోవద్దు. మన నాయకుడు ఉన్నాడు, అన్న జగనన్న ఉన్నాడు, మన నియోజకవర్గంలో డిఎన్ఆర్ ఉన్నాడు.
నేను 73 కైకలూరు శాసనసభ స్థానాన్ని భర్తీ చేయడానికి అభ్యర్థిగా నామినేటెడ్ చేయబడి చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను నేను సమర్థిస్తానని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి డిఎన్ఆర్ అనే నేను నామినేషన్ కార్యక్రమం ఈరోజు ముగించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ స్థాయి నుండి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగనన్న పేరు చెప్తేనే ప్రతి ఇంటింటికి ఇంటిలో ఉన్నటువంటి మహిళ జగనన్న రావాలి, ఈ ప్రభుత్వమే కావాలన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలోనూ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఏ రాష్ట్రంలోనూ ఇంత నిబద్ధతగా ఇస్తున్నటువంటి పెన్షన్ లేవు, దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత 63 లక్షల పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు ఏవీ లేవు. అందులోనూ 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రాలు అసలు లేవు. దీని అందరికీ కూడా కారణం ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల కంటే మిన్నగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించి రాజకీయ నాయకుల్లా కాదు ఒక సేవకుల్లా అన్నీ కూడా చెప్పినవన్నీ కూడా చేసి ఒక నమ్మకాన్ని పెంచుకున్నాడు మా జగనన్న అని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నటువంటి ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి పల్లె పల్లెలోనూ కూడా జగనన్న కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. కైకలూరు నియోజకవర్గ పరిస్థితులు మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఒక రకంగా ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత పూర్వం ఈ నియోజకవర్గం ఉంటే ఈరోజు ఏలూరు జిల్లాలో ఉంటారు. ఏలూరు జిల్లాకి ఈ నియోజకవర్గానికి అనేక విభిన్నమైనటువంటి రాజకీయాలు ఇక్కడ ఉన్నాయి. కేవలం కైకలూరు నియోజకవర్గంలో డబ్బు సంచులతోనే రాజకీయాలు చేయాలని, ఈ రాజకీయాలంటే మా సొత్తే గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు చలామణిగా అవుతూ పేద వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదలుగా ఉన్నటువంటి ఇతర కులాలు కూడా వాళ్ళెవరూ కూడా ఎన్నికల్లో మీరు అనర్హులు అన్నట్టుగా